అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఒత్తు ఘా గుణింతం నేర్చుకుందాము. ఇక్కడ మీకు ఒక మాట చెప్పాలి నేను. గాకి ఒత్తు ఘాకి తేడా ఏంటంటే, గాని సులభంగా పలకాలి, ఒత్తు ఘాని కొంచెం ఒత్తి పలకాలి. సరేనా? ఇప్పుడు మనం ఒత్తు ఘా గుణింతం నేర్చుకుందాం. ఓకే, నేను ఒత్తి పలుకుతాను, మీరు కూడా అలాగే పలకండి. ఘాకు తలకట్టిస్తే ఘా, ఘాకు దీర్ఘమిస్తే ఘా, ఘాకు గుడిస్తే ఘీ, ఘాకు గుడి దీర్ఘమిస్తే ఘీ, ఘాకు కొమ్మిస్తే ఘూ, ఘాకు కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, ఘాకు రూత్వమిస్తే గృ, గాకు రూత్వన దీర్ఘమిస్తే గృ, గాకు ఏత్వమిస్తే ఘే, ఘాకు ఏత్వన దీర్ఘమిస్తే ఘే, ఘాకు ఐత్వమిస్తే ఘై, ఘాకు ఓత్వమిస్తే ఘో, ఘాకు ఓత్వన దీర్ఘమిస్తే ఘో, గాకు ఔత్వమిస్తే ఘౌ, ఘాకు సున్నా పెడితే ఘం, ఘాకు రెండు సున్నాలు పెడితే గహ. ఇది ఒత్తు ఘా గుణింతం. చక్కగా నేర్చుకోండి, ఇష్టపడండి. ఛానల్ని ఇష్టపడాలి, తెలుగును ఇష్టపడాలి. సరేనా?